ఈ రోజు తమ్మన చారిటబుల్ ట్రస్ట్ నుంచి వాసవి కాలనీలోని అరవై ఐదు మంది స్కూల్ విద్యార్థులు స్కూల్ బ్యాగ్స్, బిస్కెట్స్ మరియు పెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో తమ్మన charitable trust founder chairman Tammana Sridhar, vice chairman Tammana Lakshmi Sujatha, Tammana Tanuja, R K Puram division corporator Radha Dheeraj Reddy, I C I C I bank senior manager Satish Ranga గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా బ్రూ విత్ర ప్లే స్కూల్ పిల్లలకు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సహకరించిన వారందరికీ ధన్యవాదాలు.
వాళ్ళని కూడా వీళ్ళ పేరెంట్స్ రమ్మని లోపల.
రోజు ఇక్కడ బ్యాగ్స్ తీసుకోవడానికి మీరు అందరూ వచ్చారు కదా, మీలో ఎవరైతే ఇయర్ బాగా చదివి ఫస్ట్ ర్యాంక్ తెప్పించుకుంటారో వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ స్కూల్ ఫీజు మా తమన్నా చారిటబుల్ ట్రస్ట్ నుంచి కడతాం. ఓకేనా? అందరు బాగా చదువుకోవాలి.
నా పేరు శ్రీధర్ తమ్మన, తమ్మన చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ని. ఈరోజు వాసవి కాలనీలోని రామకృష్ణాపురం డివిజన్లో ఉన్న విద్యార్థులకు మా తమ్మన చారిటబుల్ ట్రస్ట్ నుంచి అందరికీ బ్యాగ్స్, నోట్ బుక్స్ పంచడం జరుగుతుంది. మనము మేము
చెప్పింది కరెక్ట్.
ఈరోజు తమ్మన చారిటబుల్ ట్రస్ట్ నుంచి బ్యాగ్స్ పంచడం జరుగుతుంది, పంచినాము. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా కాలనీలో పనిచేసుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా మా ట్రస్ట్ నుంచి ఇస్తున్నాము. అదేవిధంగా ట్రస్ట్ నుంచి కూడా నోట్ బుక్స్ మరియు స్కాలర్షిప్లు ఇవ్వటం కూడా జరుగుతుంది. ఈ ట్రస్ట్ స్టార్ట్ అయ్యి ఒక సిక్స్ ఇయర్స్ అయింది. కరోనా టైంలో కూడా రోజుకొక మూడు వందల మందికి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కూడా తమన్నా చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇవ్వటం జరుగుతున్నది. లాస్ట్ ఇయర్, అంతకు ముందర ఇయర్ కూడా ఓల్డ్ ఏజ్ హోమ్ లో కావాల్సిన వస్తువులు అంటే ఫ్యాన్స్ అనుకోండి, వాళ్ళకి కావాల్సిన సామాను కూడా ఇవ్వటం జరిగింది. ఎవరైతే బాగా చదువుతారో ఆ పిల్లలకు కూడా స్కాలర్షిప్లు ఇవ్వటం కూడా జరుగుతున్నది. ఈ తమన్నా చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా మనకి చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. అంటే ఎవరికన్నా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి కుట్టు మిషన్లు ఇవ్వటము, గ్రైండర్లు ఇవ్వటం కూడా జరుగుతున్నది. ఎవరైనా లేని వాళ్ళకి కూడా కొందరికి పుస్తమెట్టలు కూడా ఇవ్వటం జరుగుతుంది. దీన్ని సహకరించిన మన సతీష్ రంగా గారికి,
ఎల్లంకి చంద్రమోహన్.
ఎల్లంకి చంద్రమోహన్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. వారు కూడా మనకి లాస్ట్ టైం అంత ముందర సంవత్సరం కూడా సహకరించారు. వారికి కూడా ఈ ట్రస్ట్ నుంచి ధన్యవాదాలు.
తమన్నా చారిటబుల్ ట్రస్ట్ తమ్మన సుజాత మాట్లాడుతున్నానండి. ఈరోజు మేము మా కాలనీలో పనిచేసుకునే పిల్లల కోసమని స్కూల్ బుక్స్ పంచుతున్నాము. వీళ్ళల్లో ఎవరైతే ఈ సంవత్సరం మొత్తం బాగా చదివి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటారో వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ మా తమన్నా చారిటబుల్ ట్రస్ట్ నుంచి స్కూల్ ఫీజు ఇద్దామని కూడా ఇప్పుడు ప్రకటించాము. వాళ్ళందరూ కూడా మంచిగా చదువుకొని అది అందరూ అవైల్ చేసుకోవాలి. ఒకళ్ళిద్దరు కాదు, కనీసం ఒక పది మంది అన్నా రావాలి నా దగ్గరికి. మాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది మేడం అని చెప్పి నా దగ్గర ఫీజు తీసుకుని వెళ్ళాలి మీరు, అట్లా చేయండి. ఇప్పటి వరకు మేము చేసిన యాక్టివిటీస్ అన్ని మా వారు చెప్పారు. దీనికి అందరూ కూడా సహకరిస్తున్నందుకు thank you so much అండి. అంతేకాకుండా ఈ రోజు ఆ, సతీష్ గారు వచ్చారు. సతీష్ గారు కూడా కొంతమందికి బుక్స్ ఇంకా స్కాలర్షిప్స్ అట్లా ఇస్తూ ఉంటారు ఆయన కూడా. అందుకే ఆయన ఇవాళ పిలవడం జరిగింది. వచ్చినందుకు నీకు కూడా thank you Satish. అంతేకాకుండా మన కాలనీ కార్పొరేటర్, మన ఆర్కేపురం డివిజన్ కార్పొరేటర్ రాధా ధీరజ్ రెడ్డి గారు వచ్చారు. ఆవిడ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. గ్రీన్ హిల్స్ కాలనీలో భూమిత్ర ప్లే స్కూల్ అని స్టార్ట్అప్ చేశారు. అది స్టార్ట్అప్ స్కూల్ అన్నమాట. వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం మా ట్రస్ట్ నుంచి సపోర్ట్ చేస్తూ వాళ్ళందరికీ కూడా బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఎవరికైతే ఈ ప్లే స్కూల్ కావాలో అవైల్ చేసుకోవాల్సిందిగా అనుకుంటున్నాను. ఇప్పుడు మాధవి గారు మాట్లాడతారు.
గుడ్ మార్నింగ్ అండి. సుజాత తమన్నా గారు, శ్రీధర్ తమన్నా గారు చాలా చాలా చారిటబుల్ ట్రస్ట్ చాలా బాగా కండక్ట్ చేస్తూ ఉంటారు. I appreciate. First ఏదో ఒకళ్ళకి ఏదో ఒక విధంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. నేను ఇండిపెండెంట్ ఉమెన్ గా, నేను వి- ఏదో స్కూల్ టీచర్ కామన్ గా నేను కొత్తగా స్టార్ట్అప్ చేశాను play school Green Hills Colony road number త్రీలో. సో ఏదో ఒకటి చేయాలి అని ఎప్పుడు చూసినా సుజాత గారికి ఉంటూ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా ఆఫర్ చేశారు, బట్ ఈ ఇయర్ పట్టింది నాకు ఆవిడ దగ్గర నుంచి. ఆ చ- అంటే ఆవిడ గుణం వేరు, చాలా బాగా హెల్ప్ చేస్తారు ఆవిడ ప్రతి ఒక్కళ్ళకి, అందరినీ ఎంకరేజ్ చేస్తారు. శ్రీధర్ గారు అయితే ఇంకా చెప్పొద్దు. నేను వీళ్ళ ఇంట్లో రెంట్ కొంటున్నాను, ఆయన కూడా లైక్ they are always నన్నైతే ఈ రోజు నా స్కూల్ ఎలా ఉన్నా కూడా these people are very important అన్నమాట. వీళ్ళ వల్లనే నేను చాలా వచ్చాను పైకి. Thank you so much అండి శ్రీధర్ గారు, సుజాత గారు, thank you so much. మాకు ఇవాళ బ్యాగ్స్ డొనేట్ చేశారు. I feel very happy. Thank you so much.
ఒక మైండ్ గేమ్ ఆడించాము. అందులో చాలా కాన్సన్ట్రేషన్ కావాలి and she won the game out of forty members.
Head, knees, head, shoulders. ఈ రాంగ్ చేశాడా? ఈయనా? సరే, okay. He also, yes, you come out out of the game. ఇక చూడు, వీళ్ళు ఎంతమంది అవుట్ అయిపోతే మిమ్మల్ని అంతమంది చూస్తారు. జాగ్రత్తగా ఆడాలి ఇంకా మీరు, ఓకేనా? హెడ్.